ప్రభుత్వ పాఠశాలల్లో ఆర్వో ప్లాంట్లు విద్యార్థులకు అందుబాటులోకి రావటం లేదు. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దుతామని గొప్పలు చెప్పిన వైసీపీ ప్రభుత్వం నాసిరకం పనులతో చేతులు దులిపేసుకుంది. లక్షల రూపాయలు ఖర్చు చేసినా ఆశించిన స్థాయిలో విద్యార్థులకు ప్రయోజనాలు సమకూరలేదు. పాఠశాలల్లో ఆర్వో ప్లాంట్లకు మరమ్మతులు చేయకపోవడంతో అవి నిరుపయోగంగా మారాయి. వాటి నిర్వహణ బాధ్యత ఉపాధ్యాయులపైనే పడుతోంది.
ఎన్టీఆర్ జిల్లాలోని మూడు వందల యాభై ఆరు ప్రభుత్వ పాఠశాలల్లో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలతో నాలుగు వందల యాభై ఐదు ఆర్వో ప్లాంట్లు కొనుగోలు చేశారు. డెబ్బై ఐదు మంది విద్యార్థుల కన్నా తక్కువ మంది ఉన్న ప్రాథమిక పాఠశాలలకు శుద్ధి పరికరాలు, మిగిలిన పాఠశాలలకు శుద్ధి యంత్రాలను సరఫరా చేశారు. వీటిలో మూడు వందల పదకొండు ప్లాంట్లను ఇంకా ఏర్పాటు చేయలేదు. కొన్ని చోట్ల బిగించినా అక్కడ విద్యుత్ సరఫరా లేదు. ఇన్స్టాల్ చేసిన నూట నలభై నాలుగు ప్లాంట్లలో చాలా వరకు పాడయ్యాయి. ప్రస్తుతం పనిచేస్తున్నవి యాభై నాలుగు మాత్రమే ఉండగా తొంభై వరకు ఆర్వో ప్లాంట్లు పనిచేయడం లేదు. వీటిని బిగించి మరమ్మతులు చేసే ఏజెన్సీలకు గత ప్రభుత్వం కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందని, అందుకే వాటి ప్రతినిధులు రావడం లేదని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ప్లాంట్లు పనిచేయడం లేదని సంబంధిత యాప్లో ఫిర్యాదులు చేస్తున్నా గుత్తేదారు స్పందించడం లేదంటున్నారు. చేసేదేమీ లేక పలువురు విద్యార్థులు పాఠశాలల్లోని బోర్లు, కుళాయిల నీటినే తాగుతున్నారు.
మాది ఆర్ఓ ప్లాంట్ పనిచేయటం వలన మేము రోజు ఇంటికాడ నుంచి వాటర్ తెచ్చుకుంటాం. మాకు సరిపోయినంత వాటర్ తాగి మేము మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్తాం. మేము ప్లేట్లు కడుక్కోవటానికి, చేతులు కడుక్కోవటానికి మా స్కూల్లో వాటరే వాడుతాం.
నేను వచ్చేటప్పటికే ఇక్కడ ఈ స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ వర్కింగ్ లో లేదు. మరి నేను వచ్చిన తర్వాత వర్క్ లోకి తీసుకురావడానికి స్కూల్ గ్రాంట్స్ ఏమీ లేవండి. మరి గ్రాంట్స్ వస్తే ఒకవేళ దాన్ని బాగు చేయించి వాడదాం అనుకున్నాం, కానీ గ్రాంట్స్ ఏమి రాలేదు. పిల్లల్ని వాళ్ళు సురక్షిత వాటర్ కొరకు ఇంటి దగ్గర నుంచే మంచినీరు తెచ్చుకోవడానికి మేము వీలు కల్పించాం. వాష్రూమ్స్ కి, తర్వాత ప్లేట్స్ కడుక్కోవడానికి, వాళ్ళు ఉపయోగించుకోవడానికి మామూలుగా బోర్ వాటరే, అది రన్నింగ్ వాటర్, బోర్ వాటర్ ఉంది, దాన్ని ఉపయోగించుకుంటున్నారు.
జిల్లాలో చాలా వరకు ఆర్వో ప్లాంట్లు బిగించలేదని, కూటమి ప్రభుత్వం వీటిని వినియోగంలోకి తెచ్చేలా చూడాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు కోరుతున్నారు.